గుర్తు తెలియని వాహనాలు ఢీకొట్టిన ప్రమాదాల్లో మృతుల కుటుంబాలకు 2 లక్షలు, తీవ్ర గాయాలు పాలైన వారికి 50,000 రూపాయలు సుప్రీంకోర్టు ఆదేశాలతో 2022లో ప్రారంభించిన హిట్ రన్ పథకం ద్వారా అందజేస్తున్నామని విశాఖ సీపీ డాక్టర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో టెంపుల్ ఆఫ్ లెర్నింగ్ హాల్లో గురువారం మధ్యాహ్నం రోడ్డు ప్రమాద బాధిత కుటుంబాలతో సీపీ ముఖాముఖి సమావేశం నిర్వహించారు. 2022వ సంవత్సరం నుంచి 2024 వరకు 16 మృతుల కుటుంబాలు, 63 క్షతగాత్రుల కుటుంబాలకు 63,50,000 నగదు పరిహారం అందజేశామని సీపీ తెలిపారు. ప్రమాదాల్లో గాయాల పాలైన మృతి చెందిన కుటుంబాలు హిట్ అండ్ రన్ పథకం సేవలకు గాను విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో రోడ్డు ప్రమాద బాధితుల సహాయ ప్రత్యేక కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశామని బాధితులు వినియోగించుకోవాలని సిపి కోరారు. ఈ సమావేశంలో traffic ADCP K Praveen Kumar, ACP S Vasudev, traffic సిఐలు అమ్మినాయుడు, శ్రీను, నరసింహారావు పాల్గొన్నారు.
ఇంతవరకు లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో ఎలా బాధపడ్డారు, తర్వాత ఈ అమౌంట్ వచ్చిన తర్వాత ఎలా వాళ్ళు సంతోషిస్తున్నారు, ఆ వైజాగ్ సిటీ పోలీస్కి వాళ్ళు అందరూ ధన్యవాదం, కృతజ్ఞతలు తెలియజేశారు. సో వాళ్లకు ఇంకా ఫర్దర్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అది తెలియజేయడానికి ఈరోజు పిలవడం జరిగింది. ఒకటి వచ్చేసి ఈ ప్రోగ్రాం ఎందుకు పెట్టాము? నంబర్ 1, రోడ్ ప్రమాదంలో విక్టిమ్స్, బాధితులు ఎలా జీవిస్తున్నారు రోడ్ ప్రమాదం జరిగిన తర్వాత, సోల్ అర్నింగ్ మెంబర్ చనిపోయిన తర్వాత చాలామందికి తెలియదు. ఒక వ్యక్తి చనిపోతే పిల్లలు ఎలా చదవాలి, భోజనం ఎలా దొరుకుతుంది, ఆ కేస్ సంవత్సరం తరబడి తరబడి రానవుతుంది కోర్టులో, మనిషి ఎలా బతుకుతారు, చాలామంది పట్టించుకోరు. అందుకే ఈ hit and run victims, hit and run victims అంటే ఆఫెండింగ్ వెహికల్ మనకు దొరకలేదు. సో ఈ ప్రోగ్రాం ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నా, 2022 1 ఏప్రిల్ ఆ డేట్ నుండి ఈ గవర్నమెంట్ పథకం వర్తిస్తుంది. 2022 2022 సంవత్సరం 1 ఏప్రిల్ తర్వాత ఎక్కడైనా హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ జరిగితే దయచేసి వైజాగ్లో జరిగితే మా దగ్గరికి రండి. మా ఫోన్ నెంబర్ మీ అందరికీ తెలుసు. ఈ Road Traffic Accident Victim Assistance Centre number కూడా, టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇక్కడ మేము చూపిస్తున్నాం. దయచేసి కాల్ చేసి ఈ బెనిఫిట్ పొందండి. అండ్ ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాలో కూడా ఇటువంటి ప్రాబ్లం ఉంటే మీ జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేయాలి ఈ డబ్బు కోసం. ఎందుకంటే చాలామందికి తెలియదు, అందుకే వాళ్ళకి ఈ డబ్బు రావట్లేదు. ఈ డబ్బు డైరెక్ట్గా మీ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నాం. ఇంకొక ప్రోగ్రాం కూడా త్వరలో మేము చేయబోతున్నాం. రోడ్ ప్రమాదం జరిగింది, ఎవరు చేశారు మాకు తెలియదు. అది వచ్చేసి హిట్ అండ్ రన్. ఆ హిట్ అండ్ రన్ విక్టిమ్స్ బాధితులకు చనిపోతే లీగల్ ఎయిర్కి 2 లక్షలు, చనిపోకపోతే క్షతగాత్రులకు 50,000 చొప్పున గవర్నమెంట్ తరపున ఇవ్వడం జరుగుతుంది. కానీ వెహికల్ దొరికింది, అప్పుడు Motor Vehicle Accident Claims Tribunal MACTలో MBOP cases file చేయాల్సి వస్తుంది. ఆ ఎంబీఓపి కేసు ఫైల్ చేయాలంటే డాక్యుమెంట్స్ కావాలి, పోలీస్ నుండి డాక్యుమెంట్ కావాలి, ఇంకా రకరకాల డాక్యుమెంట్స్ కావాలి. ఆ డాక్యుమెంట్ సేకరించిన తర్వాత కోర్టు చుట్టూ తిరగాలి. ఇప్పుడు మనిషి చనిపోయారు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ అమ్మ కోర్టు చుట్టూ తిరగాల లేకపోతే పిల్లల్ని పోషించాలా? సో అందుకే కోర్టు చుట్టూ తిరగలేరు, ఆ డాక్యుమెంట్ సాధించలేరు, అందుకే కేసు పెట్టలేరు, అందుకే అమౌంట్ కూడా వాళ్లకు రావట్లేదు. అప్పుడప్పుడు ఎప్పుడో జరిగింది ప్రమాదం, ఇంతవరకు కేసు ఫైల్ చేయలేదు. సో ఈ సెంటర్ స్థాపించిన తర్వాత మేము ఇటువంటి 9,000 కంటే ఎక్కువ ప్రమాదాలు జరిగినా ఆ కేసెస్ మాత్రం ఫైల్ చేయలేకపోయారని మేము గుర్తించాము. ఇప్పుడు వన్ బై వన్ ఈ ప్రతి case, MBOP case MACT Motor Vehicle Accident Claims ట్రైబ్యునల్లో file చేయిస్తున్నాం. తర్వాత వాళ్ళు తిరగలేరు, మా వాళ్ళు తిరిగి వాళ్ళ కోసం ఎంఏసిటీ నుండి త్వరలో తీర్పు వచ్చేటట్టు, అమౌంట్ వాళ్ళ అకౌంట్కి క్రెడిట్ అయ్యేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం. దానివల్ల త్వరలో ఈ 9,000 కంటే ఎక్కువ కుటుంబాలు బెనిఫిట్ పొందుతారు. నెక్స్ట్ ప్రోగ్రాంలో ఆ ఫ్యామిలీస్ని కూడా పిలిపించి మీ ఎదురుగా పెడతాము. ఎందుకంటే పబ్లిక్ తెలుసుకోవాలి, రోడ్డు ప్రమాదం జరిగితే కేసు ఎలా ఫైల్ చేయాలి, మీకు హెల్ప్ కావాలంటే మీరు మా దగ్గరికి రండి. హిట్ అండ్ రన్ జరిగితే డబ్బు రాకపోతే మా దగ్గరికి రండి. వైజాగ్ సిటీ పోలీస్ అనుక్షణం మీతో పాటు మీ తోడుగా ఉంటారండి, మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వైజాగ్ సిటీ పోలీస్ ఈ అవకాశం మీకోసం ఏర్పాటు చేశారండి. పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, బాధితులు వాళ్ళ కుటుంబాలు ఈ స్వర్ణ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. మీకు సకాలంలో ఈ అమౌంట్ అందాలి. మేము అన్ని విధంగా హెల్ప్ చేస్తాం. మా హెల్ప్ మీకు ఎప్పుడైనా కావాలంటే మాకు తెలియజేస్తే మేము హెల్ప్ చేస్తాం. Thank you.
Hit and run రోడ్డు ప్రమాద బాధితుల కుటుంబాలకి నా సానుభూతిని తెలియజేస్తున్నాను. నా పేరు ఏవి శేషగిరిరావు. మా అబ్బాయికి 2024 ఫిబ్రవరిలో యాక్సిడెంట్ జరిగింది, హిట్ అండ్ రన్. అప్పుడు హాస్పిటల్లో కూడా ఉండడం జరిగింది. పోలీసు వారు అందరూ కూడా చాలా సహాయం చేశారు. అప్పుడే పోలీసు వారు ఇలా గాయపడిన వారికి, మృతి చెందిన వారికి compensation accident victim assistant centre ద్వారా ఇక్కడ అవైల్ చేసుకోవచ్చు. ప్రప్రథమంగా ప్రారంభించారు. కమిషనరేట్ ఆఫీస్ నుండి మాకు మీటింగ్లో అనౌన్స్ చేయడం జరిగింది. మీరు అందరూ వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. దేశంలోనే, ఇండియాలోనే ఫస్ట్ టైం విశాఖపట్నంలో పెట్టారు. మీరు అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎంతో కొంత సానుభూతికి ఎంతో మందికి ఎన్నో లక్షలు ఖర్చు అయ్యి ఉంటుంది. ఎంతో కొంత వాళ్ళు కూడా వాళ్ళ నుండి సపోర్ట్ చేస్తారని చెప్పారు. దాని తర్వాత నేను దానికి కావాల్సిన పేపర్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. చాలా దగ్గర చాలా డిపార్ట్మెంట్స్లో డిలే జరిగింది నాకు. ఆర్డీఓ ఆఫీసు భీమునిపట్నం ఇక్కడ ఎవ్రీథింగ్ నేను అప్లికేషన్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఫుల్ఫిల్ చేసి పంపించిన తర్వాత కూడా 1 మంత్ కూడా వాళ్ళు కూడా సీల్ కూడా ఓపెన్ చేయలేదు వాళ్ళు. తర్వాత ఆఫ్టర్ 1 మంత్ నేను వెళ్ళి మళ్ళీ ఇలా పంపించాను చేశానంటే అప్పుడు వాళ్ళు మేల్కొని అది ఓపెన్ చేసి దాని తర్వాత ఇచ్చేశారు. ఇంక నేను రాదని కూడా వదిలేసుకున్నాను. తర్వాత ఇక్కడ మన సిఐ గారు, ఎస్ఐ గారు యాక్సిడెంట్ విక్టిమ్ అసిస్టెంట్ సెంటర్ నుంచి వాళ్ళు మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ వేరియస్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి.